హలో అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి అబ్బా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈవినింగ్ అయిపోయిందండి. మా ఆయన ఆఫీస్ నుండి ఇంటికి వచ్చారు. ఈరోజు జనరల్ షిఫ్ట్ ఉందన్నమాట, 10 to 6 ఇంటికి వచ్చారనమాట. 6 దాటిపోయిందిలేండి టైం కూడా. ఇక్కడ కాఫీ చేస్తున్నాను మా ఆయన కోసమే. మా ఆయన ఇంట్లో ఉంటే టీనో కాఫీనో ఏదో ఒకటైతే చేస్తుంటానబ్బా. నేను ఒక్కదాన్ని ఉంటే అయితే తక్కువ అనమాట నేను తాగడము. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పే ఉంటా నేను. ఈ రోజు అయితే బయటకు వెళ్దాము అని అనుకుంటున్నామండి. Tank Bund దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. చాలా రోజులైందండి అటు సైడ్ వెళ్ళక, అసలు ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది అనుకుంటా. పెళ్ళైన కొత్తల్లో అయితే ఎప్పుడు కూడా అటు సైడే వెళ్ళేటోళ్ళమండి. తర్వాత ఎందుకో మానేసాము. ఈరోజైతే Tank Bund దగ్గరకి అయితే నాకు వెళ్ళాలి అనిపించింది. అందుకే ఇంకా మా ఆయనకు చెప్పాను అనమాట. ఇంకా సరే వెళ్దాం పదా అన్నాడు. ఇంకా కాఫీ తాగేసి అయితే స్టార్ట్ అయిపోయామండి. ట్రాఫిక్ అయితే చాలా ఉండిందండి హైదరాబాద్లో. ఇంకా ట్రాఫిక్ అయితే బాగానే ఉంటుంది కదండి. కానీ క్లైమేట్ అయితే చాలా బాగుందండి. వ్యూ కూడా చూడ్డానికి నైట్ టైం హైదరాబాద్ వ్యూ చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది కదబ్బా. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా లైట్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయన్నమాట, చూడ్డానికి చాలా బాగుంటుంది కదా. చాలా చల్లగా కూడా ఉండిందండి. అప్పుడే వేడి కూడా స్టార్ట్ అయిపోయింది కదా. ఎండలు కూడా మామూలుగా లేవు అసలు బయట. నాకైతే ఇలా ఈవినింగ్ టైమే ఎక్కువ ఇష్టం అండి బయటికి రావడము. అంటే 6 to 8 ఆ టైంలో, నైట్ 8 to 9 టైంలో కూడా చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది చూడ్డానికి, వ్యూ కానీ బాగుంటుంది కదా. ఇలా Tank Bund దగ్గర అయితే ఇంక ఇలా నైట్ టైమే బాగుంటుందండి చూడ్డానికి. ఇక్కడ నేను మీకు వాటర్ అన్నీ కూడా చూపిస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఆయన ఫోటో తీయడానికి అని చెప్పేసి అంబేద్కర్ విగ్రహం కనబడేలాగా ఫోటో తీస్తాను, మంచిగా నిలబడు అంటున్నాడు. కానీ ఫొటోస్ ఎందుకో సరిగా రాలేదండి, ఏమో మరి. ఇంకా బయట ఫుడ్ ఏమీ కూడా తినకూడదు అనుకున్నాము. మరి ఇప్పుడు బయట తింటే ఇంట్లో మళ్ళీ డిన్నర్ ఏం చేయలేం కదా, వద్దు అని అనుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అయితే వెళ్తూ ఉంటే Tank Bund దగ్గరే అండి పొంగనాలు కనపడ్డాయి. పొంగనాలు కనపడగానే గుంత పొంగనాలు అంటాం మేము. అయితే చూడగానే మా ఆయనకు చెప్పాను అనమాట. ఇంకా మా ఆయన బండి ఆపేశాడు. మా ఇద్దరికి కూడా గుంత పొంగనాలు అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు కొత్తగా పెట్టుకున్నారంట అండి. మేము వెళ్ళిన రోజే ఆ రోజే వాళ్ళు కొత్తగా పెట్టుకున్నారంట. 50 రూపీస్కి అయితే 12 ఇచ్చారు. టేస్ట్ అయితే బాగున్నాయండి, మాకైతే చాలా నచ్చాయి. మీరు కూడా ఎప్పుడన్నా అటు సైడ్ Tank Bund సైడ్ ఎప్పుడన్నా వెళ్తే కూడా ఒకసారి ట్రై చేయండి, మాకైతే బాగానే నచ్చాయి. మీలో ఎంతమందికి గుంత పొంగనాలంటే తెలుసు? గుంత పొంగనాలంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి అబ్బా. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి, ఇంటికి వచ్చేసాము. అయితే ఇంక ఇప్పుడు ఇక్కడ ఏం తిందాము అని చెప్పేసి ఆలోచించి కాసేపు అయిన తర్వాత మ్యాగీ ప్యాకెట్ అయితే ఓపెన్ చేశానండి. ఇంకా సింపుల్గా మ్యాగీ తినేద్దాంలే ఈరోజు అని డిసైడ్ అయిపోయాము. వంట అయితే ఏం చేయలేదండి, ఇంటికి వచ్చాక చేసుకుందాంలే అని అనుకున్నాము. ఇంకా ఈ రోజుకి ఇంకా ఏం వద్దులే మ్యాగీ తినేసి పడుకుందాము అని అయితే డిసైడ్ అయిపోయామన్నమాట. నేనైతే ఈ మసాలా వెజ్ ఆటా నూడిల్స్ ఈ ప్యాకెట్ అయితే ఎప్పుడు కూడా పెట్టుకొని ఉంటానండి. అంటే తక్కువే అండి, ఎక్కువేం తినమన్నమాట, ఎప్పుడో ఒకసారి తింటుంటాము. ఇలా ఎప్పుడన్నా ఓపిక లేనప్పుడు ఇలా సింపుల్గా మ్యాగీ చేసుకోవచ్చులే అన్నట్లు ఒక ప్యాకెట్ అయితే నేను తెచ్చి పెట్టుకొనే ఉంటానండి.
నార్మల్గా అయితే నూడిల్స్ అంటే ఇప్పుడు ఎల్లో కవర్లో వస్తుంది కదండి, ఎల్లో కవర్ది, అదైతే తిననండి, నాకేమో అదంత నచ్చదు. అండ్ అది మైదా అనుకుంటా, ఇదైతే గోధుమలది అనుకుంటా అండి, అంటే దాని మీద అలానే ఉంది. సో అందుకనేసి నేను ఇదే ఎప్పుడు కూడా తెచ్చి పెట్టుకొని ఉంటాను. అండ్ ఇందులో మసాలా పొడిలో కూడా ఏంటంటే బఠానీలు, క్యారెట్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అందులో ఎల్లో కవర్ది అయితే సింపుల్గా మామూలు పొడి మాత్రమే ఉంటుంది కదండి, మసాలా పొడి. ఇందులో అయితే ఇవన్నీ కూడా మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి నేను ఇది తెచ్చుకొని ఉంటాను ఎప్పుడు కూడా, అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి చేసుకొని తింటుంటాను అనమాట. ఆల్మోస్ట్ ఈ ప్యాకెట్ కూడా తెచ్చుకొని నేను 1 మంత్ దాటింది అనుకుంటా అండి. అంటే ఇది ఎక్స్పైరీ డేట్ చూసుకుంటాను, ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయే లోపలే అయిపోగొట్టేస్తా, చేసేస్తా అనమాట. ఇంకా ఎగ్ వచ్చేసి ఒకటే ఉందండి. మా ఆయన అదే అడిగా అనమాట, నువ్వు ఎగ్ నీకు వెయ్యాలా అని అంటే ఉంటే వెయ్యి, లేకుంటే వద్దు అన్నాడు. నాకేమో ఎగ్ వేసుకొని తింటేనే ఇష్టము, కానీ ఇంకా నేను ఒక్కదాన్ని ఎందుకు అని చెప్పేసి ఆ ఒక్కటే నేను ఎగ్ బుజ్జి లాగా చేసేస్తున్నానండి. అంటే ఇందులో ఏం లేదు, ఆనియన్ ఏం వేయకోకుండా ఓన్లీ ఆయిల్ వేసి గుడ్డు వేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి కలిపేసాను అనమాట. ఇంకా లాస్ట్లో అది వేసి కలిపేస్తాను. నార్మల్గా అయితే నాకు ఆనియన్, మిర్చి, క్యారెట్ ఇవన్నీ ఆయిల్లో వేయించి తర్వాత గుడ్డు వేసి వేయించి ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి వేయించిన తర్వాత నూడిల్స్ వేసుకొని కలుపుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అయితే ఈ వెజ్ ఆటా నూడిల్స్లో ఏంటంటే ఈ క్యారెట్, బఠానీలు ఇవన్నీ మసాలా పొడిలో కలిపి ఉంటాయి కాబట్టి ఇంకా సపరేట్గా ఎక్స్ట్రా ఏమీ కూడా యాడ్ చేయాలి అనిపించలేదండి. అందుకే ఇలా సింపుల్గా చేసేస్తాను. లాస్ట్లో అయితే ఎగ్ అయితే కలిపేస్తానండి. నాకు మ్యాగీ నార్మల్గా తినడం అయితే ఇష్టం ఉండదండి, అందులో నాకు ఎగ్ యాడ్ చేసుకొని తినడం అంటేనే ఇష్టము. అందుకే ఇలా ఎగ్ బుర్జీ లాగా సపరేట్గా పక్కన చేసుకొని లాస్ట్లో అందులో అది ఎగ్ కలిపేసుకొని తింటా అనమాట. ఇంకా వంట అయితే చేసేసానండి. మ్యాగీ అయితే సింపుల్గానే అయిపోతుంది కదా, ఇంకా మ్యాగీ అయితే అయిపోయింది. ఇంకా తినేసామండి, డిన్నర్ అయితే చేసేసాము. మీలో ఎంతమందికి మ్యాగీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి అబ్బా. నాకు తెలిసి చాలా మందికి ఇష్టం ఉంటుంది మ్యాగీ అంటే. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ కూడా నా వీడియోస్ వస్తాయి. ఇంకా ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.